హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. చాలామందికి చద్దన్నం అంటే ఇష్టం ఉండదు. కొందరైతే చద్దన్నం అనే మాట వింటేనే వాక్ అంటారు. కానీ ఒక్కసారి చద్దన్నం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకున్నారంటే ఇకపై చద్దన్నం వద్దు అనే మాట మీ నోట రానేరాదు. రాత్రి మిగిలిన అన్నాన్ని తప్పనిసరి పరిస్థితుల్లో పొద్దున తినడం మాత్రమే కాదు, రాత్రికి మిగిలేలా అన్నం వండుకొని మరీ ఉదయాన్నే చద్దన్నం తింటారు. చద్దన్నంలో అంత గొప్పతనం ఏముంది అసలు అని మీరు అనుకుంటున్నారా? అయితే ఒకసారి ఈ వీడియో మొత్తం చూడండి. చద్దన్నంతో ఎన్ని లాభాలు ఉంటాయో ఇటీవల అమెరికన్ న్యూట్రిషియన్ అసోసియేషన్ ఒక అధ్యయనం చేసి ఆ వివరాలు వెల్లడించింది. ఆ అధ్యయనం ప్రకారం అన్నం పులిస్తే ఐరన్, పొటాషియం, కాల్షియం లాంటి సూక్ష్మ పోషకాల స్థాయి పెరుగుతుందట. అందుకే చద్దన్నంలో ఆ పోషకాల పాళ్ళు ఎక్కువగా ఉంటాయి. ఉదాహరణకు రాత్రి వండిన అన్నంలో వంద గ్రాములకు మూడు పాయింట్ నాలుగు మిల్లీగ్రాముల ఐరన్ ఉంటే తెల్లారేసరికి అది డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది ఒక్క మిల్లీగ్రాములకు పెరుగుతుంది. ఇది బాగా గమనించండి. రాత్రి వండిన అన్నంలో వంద గ్రాములకు మూడు పాయింట్ నాలుగు మిల్లీగ్రాముల ఐరన్ ఉంటే తెల్లారేసరికి అది డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది ఒక్క మిల్లీగ్రాములకు పెరుగుతుందట. గమనించండి. So B six, B twelve విటమిన్లు కూడా ఎక్కువగా లభిస్తాయి. అందుకే చద్దన్నం తింటే శరీరం తేలికగా, ఎనర్జెటిక్గా ఉంటుంది. అంతేకాదండోయ్, చద్దన్నంతో శరీరానికి కావాల్సినంత బ్యాక్టీరియా లభిస్తుంది. ఒంట్లో వేడి చేయడం కారణంగా మన బాడీలో కలిగే దుష్ఫలితాలను చద్దన్నం తగ్గిస్తుంది. తరచూ చద్దన్నం తినడం వల్ల ఫైబర్ కంటెంట్ పెరిగి మలబద్ధకం, నీరసం లాంటి సమస్యలు తగ్గిపోతాయి. అదేవిధంగా రక్తపోటు అంటే బీపీ అదుపులో ఉండి ఆందోళన తగ్గుతుంది. శరీరం ఎక్కువసేపు ఉల్లాసంగా ఉండటానికి తోడ్పడుతుంది. అంతేగాక ఒంట్లోని అలర్జీ కారకాలు, మలినాలు తొలగిపోతాయి. పేగుల్లో అల్సర్ల వంటివి ఉంటే తగ్గిపోతాయి. ఎదిగే పిల్లలకు కూడా చద్దన్నం మంచి పౌష్టికాహారం. ఈ చద్దన్నం సన్నగా ఉన్నవాళ్ళు లావయ్యేందుకు, లావుగా ఉన్నవాళ్ళు సన్నబడేందుకు కూడా తోడ్పడుతుంది. లావు తగ్గాలంటే రాత్రి మిగిలిన అన్నాన్ని రాత్రే చల్లలో నానబెట్టుకుని ఉదయాన్నే తినాలి. రోజు ఇలా చేయడం వల్ల స్థూలకాయలు క్రమంగా లావు తగ్గుతారు. అదేవిధంగా రాత్రి మిగిలిన అన్నంలో పాలు పోసి చిటికెడు పెరుగుతో తోడేసుకుంటే తెల్లారేసరికి తోడన్నం అవుతుంది. నిత్యం ఈ తోడన్నం తినడం వల్ల సన్నగా ఉన్నవాళ్ళు క్రమంగా ఒళ్ళు చేస్తారు. ఇలా పాలతో తోడేసిన అన్నాన్ని కానీ చల్లలో నానబెట్టిన అన్నాన్ని కానీ నేరుగా తినబుద్ధి కాకపోతే వాటికి ఉల్లి ముక్కలు, టమోటా, carrot, పచ్చిమిర్చి లాంటివి కలుపుకొని తాలింపు కూడా పెట్టుకొని లాగించేసేయచ్చు. సో ఒకసారి ఆలోచించండి మిత్రులారా, చద్దన్నం తినడం అలవాటు చేసుకోండి.